హాయ్ అందరికీ, ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. నేనైతే new year special egg biryani చేయబోతున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగానే ఎగ్స్ ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఒక బాండీలో ఆయిల్ వేసి పసుపు ఉప్పు వేసి ఎగ్స్ ఈ విధంగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. వేరొక బాండీలో వాటర్ వేసుకొని మసాలా దినుసులు అన్నీ వేసి పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వాటర్ని మరగనివ్వాలి. వాటర్ మరిగేలోపు ఇంతకుముందు ఎగ్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అదే బాండీలో ఆయిల్ వేసి బ్రౌన్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ బిర్యానీలో వేస్తే చాలా బాగుంటుంది. ఈ విధంగా బ్రౌన్ ఆనియన్స్ ప్రిపేర్ అయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. అదే బాండీలో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై అయ్యేంత వరకు ఉంచాలి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత పసుపు ఉప్పు వేసి కలపాలి. నేను నాలుగు పెద్ద సైజు టమాటాలు తీసుకున్నాను. టమాటా మంచిగా ఉడికిన తర్వాత అందులో హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. మసాలాలు ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాను. మసాలా పేస్ట్ కూడా వేసి ఇదంతా మంచిగా ఉడకనివ్వాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఈ విధంగా అవుతుంది. ఇందులో మనం ఉడికించుకున్న ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా మొత్తం ఎగ్స్కి పట్టే విధంగా ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. వాటర్ మసిలింది, రైస్ వేసుకున్నాను. ఈ విధంగా రైస్ సగం ఉడికిన తర్వాత కర్రీలోంచి సగం తీసి పక్కన పెట్టుకోవాలి. పైన బ్రౌన్ ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీలో స ఒక లేయర్గా సగం ఉడికిన తర్వాత, సగం కాదండి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన తర్వాత ఒక లేయర్ వేసుకొని పక్కన తీసుకున్న కర్రీని పైన యాడ్ చేసి రైస్ మొత్తాన్ని ఈ విధంగా వేసుకోవాలి. పైన కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర తరుగు, ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ తీసుకున్నాను. ఇంతే. మూత పెట్టి ఎయిర్ బయటికి రాకుండా ఏదైనా బరువు పెట్టండి. అంతే, వేడి వేడిగా egg biryani ready. Thank you for watching.